పొదలకూరు చెరువుకు వరవ కాలువ మీద శ్రీనివాస్ నగర్ లేఅవుట్ బ్రిడ్జిల కింద మట్టి పేరుకుపోవడం వల్ల నీటిపారుదల నిలిచిపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాలువలో నీళ్లు నిల్వ ఉండడం వల్ల ప్రజలకు దుర్గంధ వాసన వస్తూ అటు దేవస్థానానికి వచ్చే భక్తులు, ఇటు శ్రీనివాస్ లేఅవుట్లో ఉండే ప్రజలు ముక్కుకు గుడ్డ కట్టుకొని వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. చెరువులోకి వెళ్లాల్సిన వర్షపు నీరు శ్రీనివాస్ లేఅవుట్లో వెళ్లడంతో లేఅవుట్లో వాసులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఇటీవల భారీ వర్షాలు కురిసినందున పిల్లలు, వృద్ధులకు విషజ్వరాలు, మలేరియా వంటి వ్యాధులు వస్తున్నాయని ఆందోళన చెందుతున్నారు. అధికారులు, పాలకులు స్పందించి వెంటనే సమస్యను పరిష్కరించాలని వారు కోరుతున్నారు.
ఓకే.
నా పేరు శ్రీ మొగుళ్ళూరు శ్రీనివాసులు. నేను శ్రీ పొదలకూరు గ్రామ శ్రీనివాస లేఅవుట్ కాపురస్తుని. నేను కొత్తగా ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉన్నాను. ఇక్కడ ఏంటంటే పొదలకూరు చెరువుకు పోవు వరద కాలువ, దీన్ని ఈ మధ్యన ఏదో రిపేర్ చేశారంట కాంట్రాక్ట్ తీసుకొని. కానీ ఆ నీళ్లు కింద కల్లా చెరువుకు పోవట్లేదు. ఆ నీళ్లు వచ్చి మా ఇళ్ళ కాడ తెగిపోయి, కట్ట తెగిపోయి మా ఇళ్ళన్నీ దారులన్నీ ఇబ్బంది పాలవుతున్నాయి నీళ్ళతో. పిల్లలు కూడా బడికి పోవాలంటే పోలేకున్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు సరిగా స్పందించడం లేదు. మా ఎమ్మెల్యే గారైనా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారైనా స్పందించి ఈ వరవ కాలువని రిపేర్ చేయించవలసిందిగా కోరుతున్నాం. మా ఇళ్ళలో నీళ్ళు నీళ్లు రాకుండా ఆ దుర్గంధమైనటువంటి స్టాక్ ఉన్నటువంటి నీళ్లు మా ఇళ్ళ మీద పారి మేము నిలవలేకున్నాము. కాబట్టి ఆ పాములు గీములు ఇంట్లో ఆడవాళ్ళు కూడా భయపడుతున్నారు. దీన్ని శుద్ధం చేయాల్సిందిగా కోరుతున్నాను.
లోని శ్రీనివాస లేఅవుట్. నా పేరు బయలు నర్సయ్య. శ్రీనివాస లేఅవుట్లోని పరవ కాలువ గత మూడు నెలలు గత మూడు నెలలుగా పని చేసినారు. ఆ పని సక్రమంగా చేయనందువల్ల నీళ్లు కాలువ తెగిపోయి ఇళ్ల మీదకి వస్తున్నాయి. బ్రిడ్జిలు కూడా కూలిపోయే పరిస్థితి ఉంది. సో మా ఎమ్మెల్యే గారైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు స్పందించి దీనికి పరిష్కారం చేయవలసిందిగా కోరుతున్నాం.